నమస్తే అండి. మనం ఇడ్లీ, దోశ, ఇలా ఊతప్పం వీటి దేనికైనా సరే ఇలా పిండి సిద్ధం చేసి పెట్టుకుంటే ఇడ్లీలు, ఇడ్లీ లాంటి డోక్లా, దోశ, ఊతప్పం చేసుకోవచ్చు. మనకి ఇడ్లీ అనేసరికి రవ్వ ఇడ్లీ చేస్తాం కదా మనం. అలా కాకుండా నెల్లూరు అలా తిరుపతి సైడు బియ్యం పప్పు కలిపి నానపెట్టి చేస్తారు కదా, ఆ టైప్లో మనం పిండి రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఒక నేను మనం తీసుకోవాల్సిన quantity one is to three ratio అండి. మీరు ఏ కప్పుతో అయితే పప్పు తీసుకుంటున్నారో దానికి త్రిబుల్ రేషన్ బియ్యం కానీ కాస్త లావు బియ్యం కానీ తీసుకోవాలి. మీకు అవి త్రీ ఫోర్ అవర్స్ పైన నానాలండి. నానిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ వేసుకుంటే మటుకి ఫైవ్ సిక్స్ అవర్స్ నానాలి. గ్రైండర్లో కాస్త సాఫ్ట్గా అవుతాయి కదా. ముందు పప్పు నాన పప్పు వేసుకోవాలి. విడివిడిగా నానబెట్టుకుని ముందు పప్పుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొంతమంది చిటికెడు మెంతులు కూడా నానబెట్టుకుని వేసుకుంటారు, నచ్చిన వాళ్ళు వేసుకోండి. కొంతమంది అటుకులు అన్నం కూడా వేస్తారు వాళ్ళు, మనమైతే వెయ్యమండి. అవి ఏమీ అక్కర్లేకుండానే సాఫ్ట్గా ఇడ్లీ వస్తుంది. ఇవి రేషన్ బియ్యం వన్ is to three రేషియోలో. ఇది కొన్ని కొన్ని చోట్ల ఇడ్లీ రవ్వ దొరకదండి. మన ఇడ్లీ రవ్వ, మన ఆంధ్ర ఇడ్లీ ఉప్మా రవ్వ దొ ఉప్పుడు రవ్వ దొరకదు. వాళ్ళకు కూడా ఈ బియ్యం పప్పు కలిపి నానబెట్టుకుని ఇలా గ్రైండ్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, అప్పటికప్పుడు దోశ ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. చూసారా, పప్పు నలిగిన వెంటనే బియ్యం కూడా వేసుకోవాలి. బియ్యం కూడా వేసుకుని బాగా మెత్తగా సాఫ్ట్గా రావాలి, చిన్న పలుకు ఉండాలి. అలాగని దోశల రుబ్బులాగా కాదు, చిన్న రవ్వ తగిలితే చాలండి. ఒక స్పూన్ సాల్ట్, సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని ఈ రుబ్బంతా తీసుకుని కాస్త పెద్ద బౌల్లో స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే పొంగుతుంది కదా మరుసటి రోజుకి. చూసారా, ఈ పిండి ఇలా జారుగా ఉండాలి. అలాగని దోశ రుబ్బులా కాదు, ఇడ్లీ రుబ్బులాగే జారుగా పెట్టుకుని కనీసం టెన్ అవర్స్ ఓవర్ నైట్ నా ఉంచుకుంటే మరుసటి రోజుకి పిండి పులుస్తుంది కదా ఇడ్లీ రుబ్బులాగే. లేదు మీకు ఎంత క్వాంటిటీ అవసరం లేదు అనిపిస్తే మీకు రేపటికి ఎంత క్వాంటిటీ కావాలో అంత మాత్రమే బయట ఉంచుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే మొత్తం పులిసిపోతుంది కదా, అందుకు. చూసారా ఎంత బాగా పులిసిందో పిండి, ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి ఇలా పులవటంతో. మీరు రవ్వ ఇడ్లీ, పిండి ఇడ్లీ అనుకోవద్దు, చాలా టేస్టీగా ఉన్నాయండి.
ముందుగా నేను ఇది ఒక డోక్లా బేసిన్ ఒకటి ఇడ్లీ పాత్ర తీసుకున్నా. ఆవిరి కుడుము అంటాం కదా, కుడుము కూడా సాఫ్ట్గా వస్తుంది. మనం పిల్లలకి రకరకాల షేప్లో చిన్న చిన్న డిఫరెంట్ తాలింపు వేసి అలా ఇస్తే ఇష్టంగా తింటారు కదా. ముందు ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పెట్టేసుకుందాం. కలిపి కింద నుంచి కలుపుకోవాలి, ఎందుకంటే అడుక్కి వాటర్ స్టోర్ అవుతుంది. బాగా కలిపేసేసుకుని మీకు నచ్చిన వాళ్ళు దీంట్లో క్యారెట్ తురుము, స్టఫ్డ్ ఇడ్లీ అంటున్నారు కదా, అలా కూడా పెట్టుకోవచ్చు. ఒక్కొక్కటిగా కొద్ది కొద్దిగా వేసేసుకుని పెట్టుకోవచ్చు. మీకు ఇదే పిండితో ఫస్ట్ డే ఇడ్లీ అండి, నెక్స్ట్ డే ఆవిరి కూడా పెట్టుకోవచ్చు, third day dosa, fourth day uttapam. ఇలా గ్రీజ్ చేసుకుని మీకు కావలసిన మందంలో పెట్టుకోండి. దీన్ని డోక్లా లాగా కూడా శనగపిండి, దీంట్లోనే శనగపిండి టూ స్పూన్స్ కలుపుకుని కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇడ్లీ కుక్కర్లో ఒక five to fif fifteen minutes cook అయితే సరిపోతుంది, ఇడ్లీ రెడీ అయిపోతుంది. ఈలోపు నచ్చిన చట్నీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే పల్లీ చట్నీ చేశాను. దోశకి కూడా ఇదే పిండిని మీకు ఎన్ని దోశలు కావాలో తీసుకుని దాంట్లో ఒక కప్ ఆఫ్ వాటర్ వేసుకుని బాగా డైల్యూట్ చేసుకుంటే దోశ రెడీ అయిపోతుంది. మీకు రెగ్యులర్గా మనం తినే దోశలాగే ఉంటుంది, ఎందుకంటే పప్పు బియ్యం కలిపినవే కదా. చిన్న రవ్వ ఉండటం వల్ల రవ్వ దోశలా కరకరలాడుతూ కూడా వస్తుంది. స్పాంజీ స్పాంజీగా నెక్స్ట్ డే దోశ రాదండి, కరకరలాడుతూ రవ్వ దోశలాగే వస్తుంది. ఆ నెక్స్ట్ డేకి ఊతప్పంలాగా మెత్త మెత్తగా వస్తుంది, ఎందుకంటే పిండి కాస్త పులుస్తుంది కదా. రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం ఎలా కావాలంటే అలా కట్ చేసుకుని చిన్న టచ్అప్, ఏం కాదు, ఇష్టంగా తినడానికి, కలర్ఫుల్గా కనబడటానికి, కాస్త టేస్టీగా కూడా. దీన్ని చిన్న తాలింపు వేసి డోక్లా టచ్ ఇస్తే అదిరిపోతుంది. పిల్లలు వెనక్కి తీసుకురారు ఇంటికి. రోజు ఎంతకని లంచ్ లంచ్ బాక్స్, స్నాక్స్, ఈ చిరుతిళ్ళు, మిక్సర్ అవి మంచివి కాదు కదా, ఇలా కూడా పెట్టి చూడండి పిల్లలకి. ఒక హాఫ్ స్పూన్ గీ, మీ ఇష్టం, నూనె కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, చటపటమన్నాక ఈ నెయ్యి ఫ్లేవర్కి ఇష్టంగా తింటారు. చిన్న ప వెల్లుల్లి, చిన్నగా తురిమి అల్లం తురుము, నచ్చితే లైట్గా పచ్చిమిరప కూడా వేసుకోవచ్చు తినేదాన్ని బట్టి. ఏదైనా కూడా మనం చేసామంటే మన ఇంట్లో తినేదాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి, అందులో ఉన్నట్టు చేసే అక్కర్లేదు కదండి. వేగిపోయినాయి. ముందుగా సిద్ధం చేసుకున్నవి పక్కన పెట్టేసుకుంటే దీంట్లో ఇప్పుడు ఒక్క హాఫ్ కప్పు హాఫ్ కప్పేనండి వాటర్ యాడ్ చేసుకోండి. నచ్చితే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. నేనైతే వేయట్లేదు, ఇడ్లీలో ఉంది కదా. ఈ ముక్కలన్నీ వేసి వెంటనే కలిపేయండి. అప్పుడు ఇంకా ఇవి స్పాంజీ స్పాంజీగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. చూసారా, వాటర్ అంతా టప్పని పీల్చేసుకున్నాయి. ఎక్కడ పెనంలో ఒక్క చుక్క లేదు నీరు. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నా సరే ఇలా చేసి ఇవ్వండి, నవలటానికి కూడా ఇష్టం, తినలేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇడ్లీ డోక్లా రెడీ అయిపోయినాయి కదా. ఈ ఒక్క పిండి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి. మీకు ఇడ్లీ రవ్వ లేని ప్రాంతంలో ఎలాంటి గాబరా పడొద్దు. ఇలా నానబెట్టుకుని స్పాంజ్ ఇడ్లీలు ఒకసారి ట్రై చేయండి. మరీ కర్ణాటక మద్రాసు లాగా అంత గట్టిగా ఉండవండి, ఎందుకంటే రవ్వ మనం కాస్త బరకగానే ఆడుకున్నాం కాబట్టి ఇడ్లీలు కూడా దూదిలాగా వస్తాయి. నచ్చితే మటుకు ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఛానల్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూడండి. ఇదిగోండి నెక్స్ట్ డే ఈ దోశ ఇలా డైల్యూట్ చేసుకుని అదే బ్యాటర్లో ఒకే పిండికి బాగా పెనం కాలిన వెంటనే దోశలాగా వేసుకోవాలి. మనం అదే ఇడ్లీ పిండి అట్టు వేస్తే దలసరి వస్తుంది కదా, ఈ పిండి అయితే దలసరి రాదండి. నేను ఇంకా పెనం బాగా వేడైపోయింది, ఇంకా పల్చగా కూడా వేయొచ్చు. నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఇంకా పల్చగా ఉల్లిపొరలా వస్తుంది.
కానీ నాన్ స్టిక్ ప్యాన్కి ఇలా ఐరన్ ప్యాన్కి టేస్ట్ మటుకు డిఫరెన్స్ ఉంటుంది. ఐరన్ ప్యాన్ మీద దోశ టేస్టీగా ఉంటుంది. చూసారా, కరకరలాడే ఇది మటుకి స్పాంజీ దోశ కాదు, కరకరల దోశ. నెక్స్ట్ డేకి స్పాంజీ స్పాంజీగా ఇలా హోల్స్ లాగా మెత్తగా దోశ వస్తుంది. అంతే అండి, చాలా చాలా టేస్టీ టేస్టీ ఐటమ్స్ అన్నీ ఒక్క పిండితోనే చేసుకోవచ్చు.